యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో జేపీ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే వేముల వీరేశం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటారని, రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్యామలా కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాత్రికేయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక శుభదినం. ఒక శుభదినంతో ఈ మండలంలో మళ్ళీ మన ఎన్నికల జైత్రయాత్రని ప్రారంభించబోతా ఉన్నాం. మీరు మండల పరిషత్తులో ఏ సమస్య ఉన్నా, ఏ పనున్నా వెళ్ళి పని చేసుకోవాలని అంటే అక్కడ మనకు ఒక జడ్పీటీసీ ఉన్నాడు తప్ప ఎంపీపీ మనకు లేరు. ఎంపీపీ మనకు లేరు కాబట్టి ఆ ఆఫీస్కు పోయేసి ఒక నిమిషం 2 నిమిషాలు కూర్చొని మన పని చేయించుకునేటువంటి ఒక పని పరిస్థితి లేకుండే. కాబట్టి చాలా రోజుల నుంచి రెహన్ ఒకవైపు, జ్యోతక్క ఒకవైపు, వీరికి తోడుగా సిపిఎం సోదరులు కూడా ఒకవైపు, అట్లాగే మన అరిసిని వీళ్ళందరూ కూడా కొట్లాడి ఆ పీఠం మీద, ఆ సీటు మీద కాంగ్రెస్ ఎంపీపీని కూర్చోబెట్టుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో, పట్టుదలతో ఫైట్ చేసి కొట్లాడి విజయం సాధించారు. అవిశ్వాసం పెట్టిన మన వాళ్ళు. అవిశ్వాసం పెట్టిన తర్వాత.